Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, శుభోదయం. ఇక ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలో మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మిషన్ భగీరథ నీళ్లు రాక ఇబ్బందులు. సో కేసీఆర్ ఏమో ఏడ వార్త ఆడ బిందె పట్టుకొని పోతే నల్ల కింద పెడితే బిందె నీడుతుంది అంటారు. ఇప్పుడేమో మరి ట్యాంకర్లతోని నీళ్ళు తెచ్చి ఆడ పోస్తారు. కాక ఏడనే ఇంకా చాలా మటుకు telangana గ్రామాలలో ట్యాంకర్లతోని నీళ్ళు తీసుకొని వచ్చేటటువంటి ఈ దినాలు మనం చూస్తున్నాం. ఆడనేమో సముద్రాలలో కలుస్తుంటాయి, ఈడనేమో ట్యాంకర్లతో తీసుకొచ్చి డ్రమ్ములతో పట్టుకొని తాగనీకి వాడుకోనికి నీళ్లు పట్టుకుంటున్నా అంటే ప్రజలు ఇంకా నీళ్ళ గురించి ఇంకా కొట్లాటనే నడుస్తుంది. తలాపు నా పారుతుంది గోదావరి, నా సేను నా పంట ఎడారి అన్నట్టు ఇక చూడు, తాగనీకి నీళ్ళు లేక కొనుక్కొని తాగాల్సి వస్తుంది. ఆ బార్లకు నిబంధనలు లేవా? ఉదయం ఆరు గంటలకే ఓపెన్, నియంత్రణ లేని ధరలు, నాణ్యత లేని ఆహారం. ఆ బార్లకు నిబంధనలు లేవా? ఉదయం ఆరు గంటలకు ఓపెన్ అంటే ఈ సిద్దిపేటల గుడుల కంటే బార్లే ముందు ఓపెన్ చేస్తారు. ఇక ఊక సప్పుడికి ఇరవై నాలుగు గంటలు ఓపెన్ పెడితే అయిపోతుంది. మన హాస్పిటల్లో ఆరోగ్యం ఖరాబ్ అయితే ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్లో హాస్పిటల్ ఎట్లా పెడతారో, ఇక బార్లు పెడితే ఇరవై నాలుగు గంటలు తాగుతారు, పోయి హాస్పిటల్లో పడతారు, పైసలు కూడా ప్రభుత్వానికి ఎక్కువ వస్తాయి. ఉన్నటువంటి ఆబ్కారీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? గుళ్ళ కంటే ముందు బార్లే ఓపెన్ చేస్తారు సిద్దిపేటలో. ఉదయం ఆరు గంటలకే ఓపెన్, నియంత్రణ లేని ధరలు, నాణ్యత లేని ఆహారం, అధికారులు నజర్ ఏది మామూలుకే పరిమితమా? కనీస నిబంధనలు పాటించని యజమానులు పట్టించుకొని ఎక్సైజ్ శాఖ అధికారులు మామూలు తీసుకుంటున్నారని ఆరోపణలు. ఉదయం ఐదున్నరకే ఓపెన్ అవుతున్న బార్లు, ఆ స్కూల్స్ కు కూతవేటు దూరంలోనే ఏర్పాటు. పైసలు ఇస్తే ఏదైనా పని అవుతుంది. పైసలు ఇస్తే స్కూల్ పక్కన కూడా పెడతారు బార్లు, స్కూళ్ళ మీద కూడా పెడతాటే ఉన్నారు. పైసలకు గట్ల అయిపోయింది మొత్తం. అధికారులు, ఆబ్కారీ శాఖ అధికారులు ఒకసారి పోయి చూడాలి, దాంట్లో ఫుడ్ సేఫ్టీ ఏ విధంగా ఉంది బార్లల్లో. ప్రభుత్వానికి బార్ లైసెన్స్లకు పైసలు కడితే అయిపోయింది, దాంట్లో పోయి చూసేటోడు లేడు, ఏం పట్టించుకునేటోడు కూడా. దాంట్లో ఫుడ్ ఎట్లన్నా తినని ఎట్లన్నా చావని, ప్రభుత్వానికి పైసలు వస్తుందా లేదా గది కథ. సిద్దిపేటలో బార్ షాపుల దందా మూడు పూలు ఆరు గాయలుగా ఉన్నట్టు సాగుతుంది. వారిని అడ్డుకునే నాదుడే కరువయ్యారు. కనీస నిబంధనలు పాటించకుండా బార్లు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. తనకేమీ కనిపించడం లేదని ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు చెబుతుండటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎక్సైజ్ శాఖ అధికారులు కేవలం మామూలు వసూలు చేయడంలో చూపిస్తున్న శ్రద్ధ బార్ల నియంత్రణపై లేదు. అలా అనడం కాదు, అసలు మామూలు తీసుకునే వాళ్ళని నియంత్రణ ఎలా చేయగలుగుతారో అలాంటప్పుడు సహకరించక తప్పదు కదా మరి. అది అసలు విషయం. వాస్తవానికి నిజమే మరి. ఆ బార్లల్లా ఒక ఫుడ్ సెక్యూరిటీ అధికారి పోడు, ఒకటి ఆడ నీట్నెస్ ఉండదు, క్లీన్లీనెస్ ఉండదు. ఈడ ఆన్నే వస్తారు, ఆన్నే టాయిలెట్ వస్తారు, ఒక బాత్రూమ్ కూడా గతి ఉంది బార్లలో. మినిమం పర్మిషన్ బార్కి లైసెన్సులు పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ఏదైతే బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ ఫుడ్ మీద సేఫ్టీ ఫుడ్ పాటించేటటువంటి రూల్స్ ఉంటాయి. కానీ ఆడ ఏ ఒక్క ఫుడ్ అధికారి పోయి టెస్టింగ్ చేసేటటువంటి ఛాన్స్ ఉండదు, ఏ అధికారి పోయి దాన్ని పట్టించుకునేటటువంటి ఛాన్స్ ఉండదు. పైసలు వస్తే చాలు, మనకేం మంది పనాలతో మనకేమైనా అక్కర ఉందా?
ఆయన మున్సిపల్ మేనేజర్ పదవికి అర్హుడేనా? అర్హత పరీక్ష ఉత్తీర్ణత లేకుండానే పదోన్నతి. మున్సిపల్ అధికారులకు నోటీసులు జారీ. పదోన్నతి కోసం రాసిన అర్హత పరీక్షలో ఉత్తీర్ణత పొందకుండానే పదోన్నతి పొంది సిద్దిపేటలోని మున్సిపల్ కార్యాలయంలో మేనేజర్గా గుర్రం శ్రీనివాస్ రెడ్డి విధులు నిర్వహిస్తున్నారు. నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు కదా, గాళ్ళకు కూడా ఉద్యోగం ఇట్లనే అయిపోతుంది కదా. ఒక కొనుడు, తట్టుకునుడు, కొట్టుకునుడు, కొట్లాట పెట్టుకుడు, రాసుడు, ఎగ్జామ్ రాసి ఫెయిల్ ఎందుకు? ఒక సబ్జెక్ట్ ఇట్లా ఉద్యోగాలు ఇస్తే అయిపోతుంది. మరి నాకు కూడా ఒకటి ఇయ్యరు ఉద్యోగం. తను ఆ పదవికి అర్హుడు కాకున్నప్పటికీ కొందరు అధికారులు, నేతలు అందదండలతో సిద్దిపేట మున్సిపల్ మేనేజర్ పీఠంపై కూర్చొని యథేచ్ఛగా విధులు నిర్వహిస్తున్నాడని ఆ ఆ ప్రబుద్ధుడు మరి ఏ విధంగా మరి ఆ ఎంతో మంది ఎగ్జాములు రాసి వెయిటింగ్ చేస్తుంటారు, కానీ అధికారుల అండ దండలతోని ఈ విధంగా ఉద్యోగం తెచ్చుకోవడం ఎంతవరకు న్యాయం ఒకసారి అధికారులు ఆలోచించాలి. అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఆయనకి ఎట్లా ఉద్యోగం దీంట్లో ఇచ్చినారని, ఎంత ముట్టినాయి, ఎంత దానుకూరు, ఎంత జేబులో పడ్డాయి, మంచి ఎంత తల ఎంత చదివిపించాడు, అది తెలుసుకోవాలి ఫస్ట్. నష్టం రూపాయలు తొమ్మిది వేల కోట్ల పైన కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివే నివేదన. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు భారీ వర్షాలు, ఉదారంగా సాయం అందించాలని మొత్తం ఎనిమిది రంగాలు తీవ్ర ప్రభావ ఎనిమిది ఎనిమిది రంగాలు తీవ్ర ప్రభావం, ప్రాథమిక నష్టం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లుగా అంచనా, వాస్తవ అంచనాలు దానికి రెట్టింపు. తెలంగాణలో ముప్పై ఒకటి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా తొమ్మిది వేల కోట్లకు పైగానే ఆ నష్టం వాటిల్లిందని కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. బాధితులను ఆదుకోవడానికి ఉదారంగా సాయం అందించాలని విన్నవించింది. సూర్యాపేట, నల్లగొండ, వరంగల్. సో నిజానికి మరి భారీగా ఆ నష్టం జరిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఆంధ్ర ప్రాంతం అయితేనేమి, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని ఆ ప్రజలను ఏదైతే ప్రాణాలు కోల్పోయి ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. చెరువులను చరిత్రను వక్రీకరిస్తున్న బీజేపీ, నాలుగు వేల మంది కమ్యూనిస్టు అమరుల త్యాగ ఫలితం నేటి తెలంగాణ. సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆ మందా పవన్. వాస్తవానికి చరిత్రను వక్రీకరిస్తున్న బీజేపీ అంటే ఈనాడు ఏ ఒక్క పార్టీ దానికి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాధించుకోవడానికి అన్ని పార్టీలు ఉన్నటువంటి అందరూ తెలంగాణ రాష్ట్రంలో సకల జనులు కలిస్తేనే ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. కానీ ఏ ఒక్క పార్టీకి కాదు, ఏ ఒక్క నాయకుడికి వర్తించదు. తెలంగాణ కపిత నేనే అని కేసీఆర్ చెప్పుకుంటున్నాను. కేసీఆర్ కాదు, ఈనాటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ప్రత్యేకంగా స్థాపించుకోవడానికి ఎంతో మంది ప్రాణత్యాగాలు, ఎంతో మంది బలిదానాలు చేసినారు, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ కోసం. సో ఖచ్చితంగా ఈనాడు చరిత్రను వక్రీకరిస్తున్న బీజేపీ అనేది ఇది కరెక్ట్ కాదు. సో బీజేపీ పార్టీ ఒకటే దీంట్లో కృషి చేయలేదు. సో ప్రతి ఒక్కరూ సకల జనులు కలిసి ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. చెరువులను చెరబడితే జైలుకే, ఇంతటి మహనీయులైన ఆక్రమిత భూముల్ని అప్పగించాల్సిందే. పోలీసుల పిల్లల కోసం హైదరాబాద్, వరంగల్ రెసిడెన్షియల్ స్కూల్స్. ఆ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్, ఆ మత్తెరాల్ అంటే వణుకు పుట్.
రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ మాటెత్తాలంటే వణుకు పుట్టాలి. ఎస్ఐ ఎస్ఐ ఏఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి. చెరువుల్ని ఆక్రమించిన వారిని అవసరమైతే చెరసాలకు పంపాలనేది ప్రభుత్వ విధానమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణదారుల్లో ఎంతటి మహా మహాలు మహామహులున్నా కానీ చెరువులను వదిలి నీటిపారుదల శాఖకు అప్పగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. బుధవారం రాజేంద్ర నగర్లోని Telangana police academy S I A S I శిక్షణ పూర్తి చేసుకున్న ఐదు వందల నలభై ఏడు మంది పాసింగ్ అవుట్ పరేడ్ కు సీఎం హాజరయ్యారు. వారి నుంచి గౌరవ వందనం స్వీకరించారు. శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన పరేడ్ కమాండర్ ఆ పల్లి భాగ్యశ్రీ, జి సౌమ్య, జైపాల్ రివాల్వర్లు హోమ్ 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 మినిస్టర్స్ బ్యాటన్లు అందించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడారు. రాష్ట్రం ఈ విధంగా మరి నిన్న జరిగినటువంటి ఏదైతే పరేడ్లు ఉందో అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే కొత్తగా వచ్చేటటువంటి ఎస్ఐ ఏఎస్ఐలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు telangana రాష్ట్రంలో పటిష్టంగా ముందుకు వెళ్ళడానికి కూడా కృషి చేయాలన్నట్టుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా చెరువులను పరిరక్షించే విధంగా ఎవరికి భయపడలేదు. వాటిని ఎవరైతే కబ్జాలు చేసినారో కూలగొట్టక ముందుకు వాళ్ళ ఫర్నిచర్స్ ని ఆ, తీసుకొని వాటిని ఆ, నేలమట్టం చేయాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కొత్త ముచ్చట, ఇప్పటికే విలీనమా విమోచనమా విద్రోహ దినమా అని ఏకోలేక పీక్కోలేక సస్తుంటే ఈ ముచ్చట ఏందో కొత్తగా ఆ ఎవర్రా ఈయనకు సలహాలు ఇచ్చింది. హే సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించిన సర్కారీ కార్టూన్ ఇది మనకి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. విఘ్నాలు తొలగాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. సిద్దిపేటలో గణనాథులను దర్శించుకున్న హరీష్ రావు. సో ఖచ్చితంగా telangana రాష్ట్ర ప్రజలందరికీ విఘ్నాలు తొలగాలి, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఈనాడు ఆ గణనాథుడి ఏదైతే ఆ మరలా నీటిలో వేసి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ర్యాలీలు తీసుకుంటూ మరి ఆ నీటిలో వేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరు జాగ్రత్తలు పాటించాలి. ఈనాడు ఎక్కడైతే telangana రాష్ట్రం ఎక్కడ కూడా మరి ఘర్షణలు జరగకుండా చూడాలని చెప్పేసి పోలీసు శాఖ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వక్ఫ్ సమస్యల్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఆ, తీసుకెళ్తాం, న్యాయం జరిగేలా చూస్తాం. డీకే అరుణ. వక్ఫ్ భూ బాధితుల సమస్యని దృష్టికి తీసుకెళ్లి భూ బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని చట్టాల సవరణలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ చట్టాన్ని తీసుకు వచ్చిందని మహబూబ్ నగర్ ఎంపీ జాయింట్ ఈ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ అన్నారు. జహీరాబాద్ నియోజకవర్గ కేంద్ర ఇన్కన్వెన్షన్ హాల్లో రైతు హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన వక్ఫ్ భూ బాధితుల రైతుల ముఖాముఖి సమావేశంలో డీకే అరుణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఏదైతే వక్ఫ్ భూముల గురించి ఉందో దాన్ని తప్పకుండా చర్యలు తీసుకొని కాపాడుతామన్నట్టుగా డీకే అరుణ గారు చెప్పడం జరిగింది. లోన్ డబ్బులు చెల్లింపులో మోసం, పరస్పర ఫిర్యాదులు, కేసు నమోదు. డ్వాక్రా సభ్యుల నుండి లోన్ కిస్తీ డబ్బులు వసూలు చేసి లోన్ చెల్లించకుండా మోసం చేసిన సంఘటన తూప్రా మున్సిపాలిటీలోని పడాలపల్లిలో చోటు చేసుకుంది. సో ఈ విధంగా కొంతమంది దౌర్జన్యాలకు కూడా పాల్పడడం జరుగుతుంది. ఏదైతే డబ్బులు కలెక్షన్ చేసుకొని వాటిని రీపే చేయకుండా ఈ ఈ విధంగా అవినీతికి పాల్పడడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు అధికారులు కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఈనాడు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి లోన్స్ సకాలంలో కడితే ఈనాడు మరలా తిరిగి వారికి మంచి ఏదైతే సబ్సిడీలు అదేవిధంగా లోన్స్ ఇచ్చే విధంగా ముందుకు వస్తుంటారు బ్యాంక్స్ సంఘాలు అయితేనేమి. సో ఖచ్చితంగా వాటిని రీపే చేసుకుంటే మనకే సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉంటుంది. కాబట్టి ఇది మనం చూస్తున్నాం ఈనాడు సిద్దిపేట టైమ్స్ లోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.